యూనిఫామ్ అంటేనే నమ్మకం. కానీ ఆ నమ్మకాన్నే ప్రశ్నించే ఒక కథ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇటీవల జరిగిన ఒక స్కాండల్ వ్యవస్థలో ఉన్న లోపాలను ఎలా బయటపెడుతుందో చూద్దాం. కర్ణాటకలో ఒక సీనియర్ పోలీస్ అధికారి పెద్ద కాంట్రోవర్సీకి సెంటర్ పాయింట్ అయ్యారు. ఆన్లైన్లో కొన్ని వీడియోలు బయటపడ్డాయి. అందులో ఆ ఆఫీసర్ తన చేంబర్లోనే ఉన్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ వీడియోల్లోని కంటెంట్ వల్ల పెద్ద గొడవే జరిగింది. పబ్లిక్లో దీనిపై పెద్ద చర్చే నడుస్తోంది. వచ్చిన ఆరోపణలు చాలా స్పెసిఫిక్గా, సీరియస్గా ఉన్నాయి. అది గవర్నమెంట్ ఆఫీస్లోనే జరిగిందని చెప్తున్నారు. అయితే ఆ ఆఫీసర్ ఏమంటున్నారంటే, ఈ వీడియోలన్నీ మార్ఫింగ్ చేశారని, అవి నిజం కాదని వాదిస్తున్నారు. కానీ ఈ ఆఫీసర్కి ఇలాంటి కాంట్రవర్సీలు ఎదుర్కోవడం ఇదే మొదటిసారి కాదు. ఇది కేవలం ఒక్క అధికారి సమస్య కాదు. ఇదొక పెద్ద ఆందోళనకరమైన ట్రెండ్ అన్నమాట. దేశవ్యాప్తంగా చూస్తే టాప్ ఆఫీసర్లు తప్పుడు కారణాలతో తరచూ వార్తల్లో ఉంటున్నారు. మరి ఇలా పదే పదే ఎందుకు జరుగుతోంది? ఇది ఒక కీలకమైన ప్రశ్నను లేవనెత్తుతోంది. ఈ ట్రెండ్కి ముఖ్యంగా నాలుగు కారణాలు కనిపిస్తున్నాయి. నిజాయితీ లేకపోవడం, విలువల పతనం, అవినీతి, అధికార దుర్వినియోగం. ఈ ఆఫీసర్లకు దొరికే ప్రివిలేజెస్కి వాళ్ల బాధ్యతలకు అసలు పొంతనే ఉండట్లేదు. కొంతమంది చేసే పనుల వల్ల నిజాయితీగా పనిచేసే వేలాది ఆఫీసర్ల పేరు కూడా చెడిపోతోంది. ఈ మాట వింటే అర్థమవుతుంది, పబ్లిక్ ట్రస్ట్ పోతే ఎంత పెద్ద ప్రమాదమో. సరే, మరి ఈ సిస్టమ్ను సరిచేయడానికి ఏం చెయ్యాలి? ఎలాంటి మార్పులు తీసుకురావాలి? ఎక్స్పర్ట్స్ ఒక ఐదు స్టెప్స్ ప్లాన్తో ముందుకొచ్చారు. దీని ద్వారా నమ్మకాన్ని తిరిగి పొందవచ్చని అంటున్నారు. ఇది కేవలం శిక్షించడం మాత్రమే కాదు, ఈ వ్యవస్థలను బలంగా మార్చడం కూడా దీని లక్ష్యం. ఇదొక ఆలోచించాల్సిన ప్రశ్న. ఇంకా నష్టం జరగకముందే ఈ సంస్కరణలు నమ్మకాన్ని తిరిగి పొందగలవా?